Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే గొప్ప శుభార్త అనుకోవచ్చు. ఎందుకంటే మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న మన ఆసరా చేయూత పథకం ద్వారా లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. సో డబ్బులు కూడా జమ అవుతున్నాయట. అప్డేట్ వచ్చేసి ఇరవై ఐదో తారీఖున అయితే రావడం అయితే జరిగింది. సోమవారం రోజున మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారుల కోసం లేటెస్ట్ అప్డేట్ అయితే సీఎం గారు రేవంత్ రెడ్డి అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారండి. అదేవిధంగా సీతక్క కూడా అనౌన్స్మెంట్ అయితే ఇచ్చింది. సో ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న నాలుగు వేల పదహారు రూపాయలు వృద్ధులకి, అలాగే ఒంటరి మహిళలకి, వికలాంగులకి ఆరు వేల పదహారు రూపాయలు ఇస్తామని గతంలో హామీ అయితే ఇచ్చారు కదా ఎలక్షన్ ముందు. హామీ ప్రకారంగా డబ్బులు అయితే విడుదల చేస్తున్నామని మనకైతే సీతక్క ఒక ప్రకటన అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో మొత్తానికి నవంబర్ నెల సంబంధించిన పెన్షన్లో పలు మార్పులు అయితే చేస్తున్నారట. మార్పులు చేసిన తర్వాత ఎవరికైతే వస్తుందో దాని గురించి మనమైతే మాట్లాడుకుందాం. అందరికీ ఇస్తారా లేదంటే పాత బకాయిలు ఏమైనా పెండింగ్లో పెడతారని పూర్తి ఇన్ఫర్మేషన్ మనమైతే ఈరోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. ఎందుకంటే చాలామంది అయితే డౌట్ అయితే పడుతున్నారు కాబట్టి పూర్తి ఇన్ఫర్మేషన్ మనమైతే తెలుసుకుందాం, ఓకేనా. సో ఈ వీడియో మాత్రం మీరైతే ఎక్కడ స్కిప్ చేయొద్దు, పూర్తిగా లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే ఆసరా పెన్షన్దారులు అయితే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో మొత్తానికి రెండు వేల ఇరవై నాలుగులో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే గతంలో హామీ ఇచ్చిన విధంగా ఇప్పటి వరకు అయితే ఒక్క రూపాయి కూడా డబ్బులు అయితే జమ చేయలేదు. గత ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో అదే విధంగా ఇప్పుడు దాకైతే డబ్బులు అయితే జమ చేసుకుంటూ వచ్చింది మన ఆసరా పెన్షన్దారులకైతే. సో ఈసారి వచ్చేసి మనకైతే రీసెంట్గా ఒక అప్డేట్ అయితే ఇచ్చారు మనకి సీతక్క గారు. గత ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో ఆ హామీ ప్రకారం చేసింది కదా, మేము కూడా ఈసారి ఏదైతే హామీ ఇచ్చామో ఎలక్షన్ ముందు అదే హామీ ప్రకారంగా ఆసరా పెన్షన్ సంబంధించిన డబ్బులు అనేది నవంబర్ నెల నుంచి మేమైతే ఇస్తున్నామని మనకైతే లేటెస్ట్ ఒక ప్రకటన మాత్రం ఇవ్వడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఈ నెల సంబంధించిన పెన్షన్లు వచ్చేసి మనకైతే రావడం అయితే జరుగుతుంది. అదేవిధంగా గతంలో హామీ ఇచ్చిన విధంగా వృద్ధులకి అలాగే ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు, వికలాంగులకి ఆరు వేల పదహారు రూపాయలు మన ఖాతాలో అయితే జమ చేస్తాము అని చెప్పడం అయితే జరిగిందండి. సో పూర్తి ఇన్ఫర్మేషన్ మీకైతే ఇచ్చాను. ఈ నెల పెన్షన్ తీసుకునే ముందు మీరైతే చెక్ చేసుకోండి, మీకు రావాల్సిన అమౌంట్ మీకు వచ్చిందా లేదా మీరైతే పూర్తిగా అయితే తెలుసుకున్న తర్వాత మాత్రం మీరు యథావిధిగా ఎలా తీసుకుంటారు, బ్యాంక్ నుంచి తీసుకుంటారు లేదంటే పోస్ట్ ఆఫీస్ నుంచి తీసుకుంటారా మీ ఇష్టం, మీరైతే ఆ విధంగా మాత్రం తీసుకోండి, ఓకేనా. అలాగే కొత్తగా ఎవరైతే పెన్షన్ అప్లై చేయాలనుకుంటున్న వాళ్ళు అర్హత ఉంటే మీరైతే అప్లై అయితే చేసుకోండి, మీకు కూడా ఇలాంటి డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది, ఓకేనా. సో చిన్న రిక్వెస్ట్ ఏంటంటే చాలామంది మన పెన్షన్దారులు అయితే వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. సో మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి, ఓకేనా. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఫర్దర్గా మీరైతే మిస్ అవ్వకుండా ఉండడానికి ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. Thank you.